ఆఫ్ఘనిస్తాన్ శరణార్థుల విషయంలో పాకిస్తాన్, ఇరాక్ చాలా అంటే చాలా పటిష్టమైనటువంటి ఒక నిరంకుశత్వమైనటువంటి మనస్తత్వంతో ఈ శరణార్థులనైతే ఆఫ్ఘనిస్తాన్ పంపించడానికి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. గత మూడు నెలల కాలంలోనే పద్దెనిమిది లక్షల మంది ఆఫ్ఘనీ శరణార్థులు ఇరాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ రావడం జరిగింది. అది కూడా బలవంతంగా వీళ్ళందరూ కూడా ఆఫ్ఘనిస్తాన్లోకి రావడం జరిగింది. దాంతో ఇప్పుడు ఆఫ్ఘన్లో ఉన్నటువంటి శరణార్థి విభాగానికి మినిస్టర్గా ఉన్నటువంటి అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి కూడా మండిపడుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు, పొరుగు దేశాలు మా మీద పగబట్టాయి అన్న విధంగా. పాకిస్తాన్లో కూడా గత సంవత్సరం లక్షా ఎనభై నాలుగు వేల మంది శరణార్థి ఆఫ్ఘనిస్తాన్లో అక్కడికి వెళ్ళిపోయారు. మరో పదివేల మంది ఖైదీలుగా ఉన్నటువంటి శరణార్థులను కూడా, అంటే ఖైదీలుగా ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ను కూడా పంపించే ఏర్పాట్లు చేస్తుంది పాకిస్తాన్. ఇది నిజంగా మంచిదే. ఒక దేశానికి సంబంధించినటువంటి వారు ఇంకొక దేశంలో అక్రమంగా జీవించడం వల్ల ఆ దేశానికి నష్టమే కదా. దౌర్భాగ్యం ఏంటంటే మన దేశం ఇంకా స్పందించడం లేదు. ఇదే విధంగా స్పందిస్తే మాత్రం అటు పాకిస్తాన్ వ్యతిరేకిస్తుంది, ఇటు బంగ్లాదేశ్ వ్యతిరేకిస్తుంది. ఇదంతా కాకుండా అంతర్జాతీయం కూడా దీని మీద పెద్ద ఇష్యూ జరుగుతుంది. ఇక్కడ దాదాపు ఎనిమిది నుంచి పది కోట్ల మంది శరణార్థులు అలాంటి వారు ఉన్నారు. శరణార్థులు కాదు, ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి వచ్చినటువంటి వారు. మరి వారిని మనం ఎప్పుడు పంపిస్తామో, ఎప్పుడు మనకి ఈ దేశానికి వాళ్ళ నుంచి పీడ విరగడవుతుందో అర్థం కాని పరిస్థితి. ఈ బంగ్లాదేశ్ రోహింగ్యాలు, పాకిస్తాన్ ముస్లిమ్స్ని ఇంకా మనం ఎందుకు పెంచి పోషించాలో అర్థం కాలేదు. మొన్న ఆపరేషన్ సింధూర్లో భాగంగా కూడా అప్పుడు తనిఖీలు చేసినప్పుడు కూడా మేము వెళ్ళం, నా భార్యది ఊరే లేదా నా భర్తది ఊరే అంటూ భారతదేశంలోనే ఉండిపోయారు. ఇవేం చట్టాలు? అసలు రాజ్యాంగాన్ని ఎంత ప్రక్షాళన చేయాలో ఆలోచించండి. ఇప్పటికి దాదాపు సగానికి సగం మార్చాలి రాజ్యాంగాన్ని. లేకపోతే ఈ దేశం ఏదో ఒక రోజు బంగ్లాదేశ్ పాకిస్తాన్ మధ్యలో ఉండిపోద్ది అంతే. ఇంకా అదే అయిపోతుంది ఏదో ఒక రోజు. బంగ్లాదేశీలు పాకిస్తానీలు ఈ దేశాన్ని సగం సగం పంచుకునే పరిస్థితి వస్తుంది యాభై అరవై సంవత్సరాలు.